ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు సిపిఎం నేతలను ముందుగా హౌస్ అరెస్ట్ చేశారు. ముందస్తుగా అరెస్టులను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి సభ్యులు పోతినేని సుదర్శన్ ఖండించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మధిర నియోజకవర్గంలో అప్రజాస్వామిక పాలన సాగుతోందని ఆరోపించారు.
ఖమ్మం జిల్లాలో గత కొద్ది రోజుల క్రితం పార్టీ సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు సామే రామారావు గారిని అత్యంత దారుణంగా హత్య చేశారు. దీన్ని ఖండిస్తూ గత కొద్ది రోజులుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగుతున్నాయి. ప్రధానంగా దాదాపుగా రెండు నెలలు అవుతుంది ఆయన గారిని హత్య చేసి ఇక్కడున్న పోలీసు యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. నిందితులను పట్టుకోవడంలో పూర్తిగా విఫలమైన పరిస్థితి కనపడుతుంది. వెంటనే రామారావు గారిని హత్య చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి గత కొద్ది రోజులుగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తాం. ఇక్కడ మేము ప్రధానంగా చేసిన డిమాండ్ ఏంటంటే, ఇది జరిగింది స్వతహాగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నియోజకవర్గంలో హత్య జరిగింది. ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యి తన నియోజకవర్గంలో ఒక సీనియర్ కామ్రేడ్ని పార్టీ రాష్ట్ర నాయకుడిని చంపితే దానికి సంబంధించిన దోషులను కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తే, దానికి వ్యతిరేకంగా మేము ఏమన్నా ఉద్యమాలు చేస్తే మా మీద అన్యాయంగా అక్రమంగా ఇవాళ భట్టి గారు కేసులు పెడుతున్నారు. దానికి వ్యతిరేకంగా గత కొద్ది రోజులుగా ఆందోళన కొనసాగుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ మధ్యకాలంలో ఖమ్మం జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో చాలా సందర్భాల్లో కూడా మేము పోటీ చేసిన చోట జనం మాకు ఓట్లేశారు, కొన్ని చోట్ల కాంగ్రెస్ ఓడించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఓడించిన చోట్ల మేము గెలిచిన చోట్ల కావాలని చెప్పేసి కొద్దిమంది కాంగ్రెస్ కార్యకర్తలు కవింపు చెరుకులు దిగారు. దాంట్లో భాగంగా మా మీద అన్యాయంగా అక్రమంగా బోనకల్ మండలంలో, అట్లనే మధిర టౌన్లో కానివ్వండి, అట్లనే చింతకాని మండలంలో చాలామంది సిపిఎం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టారు. ఈ కేసులు ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు మధిర టౌన్లో ఈ కేసులకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు శాంతియుతంగా ర్యాలీ కొనసాగిస్తుంటే దానికి వ్యతిరేకంగా ఇవాళ భట్టి గారి ఆదేశాల మేరకు జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా సిపిఎం పార్టీ నాయకుల్ని అన్యాయంగా అక్రమంగా ఇళ్లలో పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు మధిరలో భట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి అప్రజాస్వామిక చర్యలను ఖండిస్తూ పూర్తిగా చట్టాన్ని కాకుండా భట్టి చట్టాన్ని అమలు చేసే వైఖరిని ఖండిస్తూ వాళ్ళ మధిరలో ర్యాలీ ఉంది. నియోజకవర్గ స్థాయిలో ర్యాలీ పెడితే పోలీసులు నిన్న నుంచే మా నిన్న సాయంత్రం నుంచి మధిర నియోజకవర్గంలో ముదిగొండ, చింతకాని, బోనకల్లు వివిధ మండలాల్లో అనేక మంది పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అరెస్ట్ చేశారు. ఖమ్మం టౌన్లో కూడా, ఖమ్మం టౌన్కి అక్కడ ర్యాలీకి సంబంధం లేకపోయినా ఖమ్మం టౌన్లో కూడా అనేక మంది నాయకులు ఇళ్ళకి వచ్చి పోలీసులు తెల్లవారుజాము నుంచి అరెస్టులు మొదలుపెట్టారు. మా ఇంటికి కూడా వచ్చి ఐదింటికే వచ్చి టూ టౌన్ సిఐలంతా కూడా వచ్చి ఇక్కడ హౌస్ అరెస్ట్ చేస్తామని చెప్పి ప్రకటించారు. ఈ రకంగా ప్రజాస్వామిక పద్ధతుల్లో జరిగే వాటిని కూడా ప్రభుత్వం అడ్డుకోవడం అనేది సరైనది కాదు. ప్రజాపాలన అని చెబుతున్నారు, ప్రజాపాలన మరి పోలీసు పాలన అని చెప్పి అర్థం కావడం లేదు. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేకుండా భట్టి గారి నియోజకవర్గంలోని ఇవాళ ఇలాంటి అప్రజాస్వామిక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి.